హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ముందుగా అయితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా పప్పులు ఏమీ కూడా నానబెట్టుకోకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే అయితే మనం చాలా ఈజీగా అయితే దోశ పిండి అయితే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ దోశలు కూడా మనం మామూలుగా మినపప్పు బియ్యం నానబెట్టి ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలానే ఈజీగా అయితే వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఒక కప్పు దాకా రేషన్ బియ్యాన్ని అయితే నీట్గా చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నానండి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఒకటికి 2-3 సార్లు అయితే నీట్గా అయితే నీళ్లు పోసేసుకొని నీట్గా అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగేసిన తర్వాత మనం ఒక మూత పెట్టేసి అయితే ఒక 2 గంటల సేపు అయితే పక్కన ఉంచుకోవాలండి. ఒకవేళ మీరు మార్నింగ్ చేసుకోవాలనుకున్నట్లయితే, ఒకవేళ నైట్ గుర్తొచ్చిందనుకోండి, ఇలా చేసుకోండి, నైట్ నానబెట్టేసుకోండి బియ్యాన్ని. లేదు నైట్ కూడా మర్చిపోయారనుకోండి, మార్నింగ్ ఏం చేయాలో అర్థం కానప్పుడు మార్నింగ్ లేవగానే కనీసం ఒక గంటన్నర సేపు అయినా ఈ బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. అలా అయితే దోశలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నానబెట్టేసి ఒక మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక 2-3 గంటల సేపు అయితే నానబెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే కప్తో అయితే కొర్ర బియ్యాన్ని అయితే తీసుకుంటున్నానండి. కొర్ర బియ్యం అంటే అందరికీ తెలుసు కదండి. ఆ కొర్ర బియ్యాన్ని అయితే తీసుకుని ఒకటికి 2 సార్లు అయితే నీట్గా కడిగేసి దీంట్లో కూడా మంచి నీళ్ళని అయితే పోసేసి పక్కన ఒక మూత పెట్టేసి ఒక 2 గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను. నార్మల్గా అయితే రేషన్ బియ్యంతో కూడా చేయొచ్చండి, కానీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే తీసుకోవచ్చండి. ఒక కప్పు రేషన్ బియ్యం, అలానే అదే కప్తో ఒక కప్పు కొర్ర బియ్యాన్ని అయితే తీసి బాగా ఒక 2.5 గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే రెండింటిని అయితే కలిపి ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని కొర్ర బియ్యాన్ని అలానే రేషన్ బియ్యాన్ని నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తం అన్నీ కూడా కలిపి రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసి ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా అయితే నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని మనకైతే దోశ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఇంకా కొద్దిగా మామూలు దోశలకి ఇంకా కొద్దిగా టేస్ట్ పెంచడం కోసం అని చెప్పేసి నేను ఇక్కడ టమాటోలను అయితే 2 టమాటోలను అయితే వేసి ముక్కలుగా కట్ చేసి టమాటోలు నీట్గా వాష్ చేసేసి 4-4 ముక్కలుగా అయితే కట్ చేసి ఆ బియ్యంలో వేసేసి మెత్తగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. సేమ్ ఎక్కడ కూడా కొద్దిగా కూడా పలుకు లేనట్లుగా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎటువంటి సోడా కూడా అవసరం లేదండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే చాలండి ఈ దోశలకు వచ్చేసి. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసి చట్నీ ప్రిపరేషన్ అయితే చూద్దామండి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
చాలా సింపుల్గా 5 నిమిషాల్లో చట్నీ కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కడాయిలో కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారం అంటే ఎండు మిరపకాయలను అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 10 దాకా తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీ దగ్గర జీలకర్ర ఉంటే వేసుకోండి. వేసుకొని ఎండుమిరపకాయలను అయితే వేసి ఒక 10 సెకండ్స్ అయితే అలా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు అయితే అస్సలు మాడిపోకూడదండి. ఇప్పుడు 2 టమాటోలు, మీడియం సైజ్ టమాటోలు, 2 ఉల్లిపాయలను అయితే కట్ చేసి ముక్కలుగా వేసుకొని అదే మిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత వాటిని కూడా వేసేసుకొని చక్కగా ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకున్నాం అనుకోండి. ఒక చిన్న సైజ్ అంత చింతపండు వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత తీసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా అయితే మిక్సీ వేసుకోండి. ఇందులోకి కొత్తిమీర కూడా ఉన్నట్లయితే వేసుకోండి. అలానే కరివేపాకు కొత్తిమీర కూడా ఉన్నట్లయితే వేసుకోండి. అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. చాలా సింపుల్గా అయితే తయారైపోతుంది అండ్ చేయడం ఈజీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నా కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ దాకా మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు వేసుకొని ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకొని ఇక ముందుగా మిక్సీ వేసుకున్నాం కదండి పచ్చడిని అయితే దీంట్లోకి వేసుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకొని ఒక నిమిషం పాటు స్టవ్ పైన అలానే ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక కప్లోకి తీసేసుకొని ఇంకా దోశలు వేసుకొని తినేయడమే అండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. చేయడం చాలా సింపుల్ అండి. చూడండి, మనకు పోపు అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ వేసుకున్న పచ్చడిని అయితే ఈ పోపులోకి అయితే వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు అయితే స్టవ్లో మంట సిమ్లో ఉంచి అయితే అంతా కలిసేటట్లు కలుపుకున్నట్లయితే ఏమైనా పచ్చివాసన ఉన్నది కూడా చక్కగా అయితే పోతుందండి. చూడండి, ఈ విధంగా అయితే ఇంకా చట్నీ అయితే పక్కన ఉంచుకుందామండి. ముందుగా మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి పిండి. చూడండి, మనకు టమాటో వేసినందుకు కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయిందండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ దోశల బ్యాటరీ వచ్చేసి పలసగా ఉంటే చాలా చాలా బాగా వస్తాయండి. చూడండి, కొద్దిగా నీళ్ళనైతే వేసుకొని ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ దోశ బ్యాటరీ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అదే విధంగా అయితే చేసుకోవాలి. ఒక పక్క అయితే స్టవ్ని మంట హైలో ఉంచి బాగా వేడి చేసుకోవాలి. తర్వాత దోశ వేసేటప్పుడు మంట సిమ్లో ఉంచుకోవాలి. మంట సిమ్లో ఉంచుకున్న తర్వాత పల్సగా అయితే స్ప్రెడ్ చేయాలండి. దోశ పిండి వచ్చేసి చాలా పల్చగా ఉండాలి. అలా అయితే దోశలు చాలా క్రిస్పీగాను వస్తాయండి. పిండి పిండిగా కూడా అస్సలు ఉండవండి. చూడండి, ఎంత పల్చగా వేసుకుంటే దోశ అంత పర్ఫెక్ట్గా సేమ్ హోటల్ స్టైల్లో వస్తుందండి. చూడండి, ఇలా మనం చక్కగా అయితే కాల్చుకోవాలండి. మంట హై ఒక్క దోశ వేసేటప్పుడు మాత్రమే మంట సిమ్లో ఉంచుకొని మిగతా టైంలో అయితే మంట హైలో ఉంచి మాత్రమే ఈ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అలా అయితేనే కరకరలాడుతూ క్రిస్పీగాను చాలా అంటే చాలా పలచగా చాలా చాలా బాగుంటాయండి దోశలు. చూడండి, మనం పప్పులు ఏమీ నానబెట్టిన అవసరం లేదు. ఒకవేళ మర్చిపోయినప్పుడు కూడా దోశలు తినాలి అనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అయితే ఒక రెండు పప్పులు ఏమీ నానబెట్టుకోకుండా ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మార్నింగ్ లేవగానే ఒక 2 గంటల ముందు అయితే మనం నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే ఎంత క్వాంటిటీ ఎక్కువ ఉన్నట్లయితే బియ్యాన్ని అయితే ఎక్కువ తీసుకోండి, తక్కువ ఉన్నట్లయితే తక్కువ తీసుకోండి. మీ క్వాంటిటీని బట్టి మీరు బియ్యాన్ని అయితే తీసుకోండి. చాలా ఈజీగా అయితే దోశలు తినాలి అనిపించినప్పుడు అయితే ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మరొక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటికప్పుడు చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పటికప్పుడు ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి, టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు అయితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసినట్లయితే ఎప్పుడైనా ఇలా మర్చిపోయినప్పుడు, మనం మినుబ్యాలు అలా నానేసుకోవడం మర్చిపోయినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అయితే ఖచ్చితంగా ట్రై చేస్తారండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి పల్చగా ఉంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. మందంగా ఉన్నట్లయితే పిండి పిండి ఉండే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా చిన్న చిన్న టిప్స్తో చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది.